Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
Krishna Reddy గారు, ఏదైతే నాలుగవ సిద్ధం అయితే జరిగిందో, సిద్ధం సభకి జనాలు ఎవరూ రాలేదు, కావాలనే వైసీపీ వాళ్ళు గ్రీన్ మ్యాట్లు వేసి గ్రాఫిక్స్ జనాలు నింపుతున్నారనేసి అయితే చాలామంది అంటున్నారు. ఇందులో ఎంత వాస్తవం అంటారు?
సార్, 48 కాన్స్టిట్యున్సీలో 3 జిల్లాల పరిధిలో జనాలు ఎంతమంది వచ్చారో చూశారు. నైట్ పూట కానీ పగలపూట కానీ 15 లక్షల మంది జనాభా. క్లియర్గా అసలు కళ్ళకైనా అంతరు కట్టున్నారండి సార్. మరీ అంత అన్యాయంగా అంత దారుణంగా మాట్లాడేది ఎట్టండి? జనాలు అసలు ఎంత అసలు ఇదిగా చూశారు కదా మీరు. మధ్యాహ్నం పూట గ్రాఫిక్స్ ఎలా చేస్తాడు సినిమానా, లేదా రాజమౌళి గారి సినిమానా గ్రాఫిక్ చేయడానికి, లేకపోతే ఏమన్నా బోయపాటి సీను గారా ఏది పుష్కరాల టైప్లో బోయపాటి సీన్ అయితే పెట్టి చేయడానికి ఎలా సాధ్యపడుతుందండి? ఏది మాట్లాడితే కొద్దిగా ఉందాతనం పద్ధతిగా మాట్లాడాలి. ఇప్పుడు లేదు 15 లక్షలు కాదు 10 లక్షలే వచ్చారని 5 లక్షలు వచ్చారని చెప్పానండి, అంతే తప్పితే ఆడ క్లియర్గా 300 ఎకరాల పొలం ల్యాండ్ అది కళ్ళకు గంతలు కట్టినట్టు క్లియర్గా కనపడుతుంది. 15 లక్షల మంది జనాభా వస్తే గ్రీన్ మ్యాట్ వేసారు, గ్రాఫిక్ చేశారు. సరే చూద్దాం, 2 నెలల సమానం చెప్తారుగా. గ్రీన్ మ్యాట్ వేసారా, ఇల్లో మ్యాట్ వేసారా, ఇల్లో మ్యాట్ మడత పెడతారా, గ్రీన్ మ్యాట్ మడత పెడతారా, జనాలు చెప్తారు కదా సార్, ఓటు రూపంలో చెప్తారు కదా. అప్పుడు దాకా వెయిట్ చేయండి, ఇంకెందుకు 4 రోజులే కౌట్ వచ్చేది, నెల రోజులు వెయిట్ చేయండి.
అంటే ఇదే విషయానికి సంబంధించి నారా లోకేష్ ట్వీట్ చేయడం జరిగింది. గ్రీన్ మ్యాట్ ఖాళీ ఏదైతే గంట సేపు ఆలస్యంగా సభ నిర్వహించారు, జనాలు ఎవరు కూడా పోలరైజ్ అవ్వకపోవడంతో అని చెప్పి అయితే లోకేష్ అంటున్నారు. అట్లానే మీరు ఎంత భయభ్రాంతులు చేసి బస్సులు పెట్టి జనాలను తరలిద్దామని చూసినా సరే జనాలు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు జగన్మోహన్ రెడ్డి సభలకు అనేసి అయితే అంటున్నారు.
నా దగ్గర ఒక వీడియో ఉంది, లేడీస్ ఎంత ఆనందంగా చేసారు డ్యాన్స్ చేసుకుంటూ వెళ్ళారు తెలుసా మీకు సార్. ఎవ్వరు స్వచ్ఛందంగా వెళ్ళారు సార్ జనాలు. ఇప్పుడు అంతమందిని మామూలు విషయం అండి. మీ సభ లేటు 5ంటికి మీరు స్టేజ్ ఎక్కి చూసుకొని తాడేపల్లిగూడెం సభలో జనాలు లేక ఏంటి పెట్టుకున్నారు. మీ కెమెరాలు ఎటు తిరిగి మీ జనాభా ఎంత, 50 నుంచి 1,00,000 మంది కూడా రాలా. అసలు జగన్మోహన్ రెడ్డి గారు పిలిపిస్తే ఏంటి సార్, అసలు ఆడవాళ్ళు ఏంటి, పెన్షన్స్ ఏంటి, మగోళ్ళు ఏంటి, ఉత్సాహంగా ఎండ ఎంత ఎండ అండి, మేదరమెట్ల అర్థం కావాలంటే బాగా ఎండగా ఉంటుంది. ఎంత జనాభా ఎలా వచ్చారు? జగన్మోహన్ రెడ్డి పిలిపే ప్రపంచం సార్. ఈ లేదో ఊరికే జనాలు రాలేదంటే ఎట్ట కుదురుద్ది? రేపు ఓటు రూపంలో వస్తుంది కదా, మన 50% vote share, YSR Congress party 50% vote share అండి. రేపు మీరు చూస్తారు కదా.
అంటే వైసీపీ గ్రాఫ్ పడిపోయింది, అందుకే ప్రజలు ఎవరు సభలకు రావట్లేదు అనేసి అయితే వాళ్ళు చెప్తున్నారు.
ఏం చెప్పాలి సార్, ప్రజలెవరు రావట్లేదంటే ఎన్ని వెహికల్స్ ఎన్ని బస్సులు వెళ్ళి, ఎంత జనాభా వెళ్ళారు, ఎన్ని లక్షల మంది వెళ్ళారు, ఎంతమందికి ఫుడ్ అందించారు.
అంటే ఓటమికి ఇదే ముందు హెచ్చరిక అని చెప్తున్నారు.
ఓటమికి ఇదే, అది విజయానికి ఇదే మాకు పునాది. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తర్వాత మాకు ఎంత కాన్ఫిడెన్స్ తెలుసండి, ఎంత ఉందాగా, ఎంత పద్ధతిగా గంట బాబు సేపు మాట్లాడాడు. ఎక్కడన్నా సరే వలగరగా మాట్లాడా? లోకేష్ని కానీ, చంద్రబాబుని కానీ, pawan kalyan కానీ మేమేం చేస్తామని చెప్పాడు, ఏం చేయబోతున్నామో చెప్పాడు, అంతే తప్పితే వాళ్ళలాగా సొల్లు కబుర్లు చెప్పలేదే. అసలు ఎంతమంది జనాభా సార్. నేను అనిల్ కుమార్ ఏదో అడిగారు కదా, గుండె అసలు రాత్రి నిద్ర పట్టదండి pawan kalyan గారికి కానీ, పురంధేశ్వరి గారికి కానీ, ఎవరు మన చంద్రబాబు గారికి కానీ, లోకేష్ గారు నిద్రపోయి ఉండరండి. ఎందుకంటే అసలు క్లియర్ సార్, పక్కాగా వైసీపీ గెలుస్తుంది, అధికారుల అబద్ధం వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక ఈ TV5 ABN పెట్టుకుని వాళ్ళు ఆడే డ్రామాలు డ్యాన్స్ ఇవన్నీ ఎంతమంది తెలియదండి. జనాలు లేరా?
ఇంకేం చెప్తాం చెప్పండి.
మరి ఎందుకు ఇటువంటి నెగెటివ్ ప్రచారం చేస్తున్నారంటే ఏం చెప్తారు మీరు?
వాళ్ళ బ్రతుకులు అయ్యండి, ఎదవ బ్రతుకులు. ఆ మాటలు నేను వాళ్ళ బ్రతుకులు అయ్యి, నీచే బ్రతుకులు అయ్యి చాలా వరస్ట్ అండి. ఎందుకంటే ఉందా మనిషి పుట్టక పుట్టాక ఉందాతనంగా ఉండాలి, పద్ధతిగా మాట్లాడాలా, చాలా గౌరవంగా ఉండాలి. మీ గౌరవం కాపాడుకోండి. మీరు ఏం చేస్తారు ప్రజలకు చెప్పండి. మేము చేస్తాం, జగన్ గారు చేశారు, మేము అంతకంటే గొప్పగా చేస్తామని చెప్పండి. రండి, ప్రజల మనసు గెలవండి. అంతేగాని ఈ ప్రాపకాండాలు ఈ ఓట్లు వేస్తారా సార్? జనాలు ఓట్లు వేస్తారా మీకు? అసలు మూలన కూర్చోబెడతారు. ఎందుకండి మళ్ళీ 5 ఏళ్ళు ఇళ్ళకే పరిమితం అండి. నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి మంచి చేస్తే మంచి చెడు చెప్పండి, చెడు తప్పు చేస్తే తప్పు అని ఖండించండి. అంతేగాని ఈ పనికిరాని మాటలన్నీ, జనాలు లేరు, గ్రీన్ మ్యాట్లు ఈ ఎందుకండి? ఎంత వాళ్ళ బ్రతుకులు అయ్యండి. ఎంతసేపు గ్లోబల్ ప్రచారాలు, పనికిరాని ప్రచారాలు, వాళ్ళ బతుకులు వాళ్ళ జీవితాలన్నీ అయ్యానండి. వాళ్ళ జీవితాలు మొత్తం అంతే. అది
మరి లోకేష్ ఈ విధంగా ట్వీట్ చేశారు. మరి మంగళగిరిలో లోకేష్ పరిస్థితి ఎలా ఉండబోతుంది ఈసారి 2024లో?
ట్వీట్ దేవుని సార్, నేను కూడా చేస్తాను. రమ్మనండి, మా మురుగుడు లావణ్య గారు మేము గెలవమని చూద్దాం. నేను ఛాలెంజ్ చేస్తున్నాను సార్, ఛాలెంజ్ చేస్తున్నాను సార్. నేను ఒక వైసీపీ కార్యకర్తగా మంగళగిరిలో, మా మంగళగిరిలో, మన మంగళగిరిలో మురుగుడు లావణ్య గారు గెలుస్తున్నారు సార్. గెలవమని చూద్దాం లోకేష్ని. లోకేష్ గారు గెలవమనండి, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. గెలిచే పరిస్థితి లేదండి. మా మురుగుడు లావణ్య బీసీ అభ్యర్థి అండి, లోకల్, అతను నాన్ లోకల్. రేపు వీళ్ళందరూ ప్రజలు అసలు అపాయింట్మెంట్ ఇస్తాడా లోకేష్ వీళ్ళకి? అపాయింట్మెంట్ ఇస్తాడా సార్? ఇవ్వడు. మా అమ్మాయి, మా మురుగుడు లావణ్య, చక్కగా మురుగుడు హనుమంతరావు కోడలు, కమల గారి కూతురు, లోకల్ అభ్యర్థి, ఖచ్చితంగా లావణ్య గారు గెలిచి తీరుతుందండి. లావణ్య గారి చేతిలో లోకేష్ ఘోరం కూడా చవి చూడబోతున్నాడు. అది 100% నేను చెప్తున్నాను సార్. అది రుజువు అవుతుంది, నిరూపిస్తాను కూడా నేను. అది
అంటే మంగళగిరిలో నారా లోకేష్ గెలుపు ఖాయమైపోయింది. అందుకే వైసీపీ అభ్యర్థుల మీద అభ్యర్థులను మారుస్తున్నారనేసి అంటున్నారు.
గంజి చిరంజీవి గారిని పెట్టారు. కొంచెం ఆయనకి నెగిటివ్గా కొంచెం వాళ్ళ సంఘాల్లో, కుల సంఘాల్లో కొంచెం వ్యతిరేకత ఉందని మనకు అది అనఫిషియల్ మ్యాటర్ అండి, మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. లావణ్య గారు అయితే బెటర్ అని చెప్పి కొంచెం వాళ్ళ సంఘాలు ఎన్నుకున్నారు. అభ్యర్థులు అంటే అవును, క్లియర్గా ముందే చెప్పాం కదా. అయ్యా మీ జగన్ గారు ఏం చెప్పారు? నేను అభ్యర్థుల్ని పెడతా, వాళ్ళ గ్రాఫ్ బాగుంటే తీసుకుంటా, లేదా పక్కన పెట్టేస్తా అని చెప్పాడు కదా, చెప్పే చేశాడు. దానికి ఏముంది? ఇప్పుడు అభ్యర్థి బాగాలేదు మారుస్తాడు. ఏళ్ళలాగా 200 కోట్లు, 300 కోట్లు, 400 కోట్లు డబ్బులు తీసుకుని ఎమ్మెల్యేని ఎంపిక చేయడం, ఎంపీలు ఎంపిక అది ఉంటుంది. సామాన్యులు తీసుకెళ్ళి కూర్చోబెడతాను. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సామాన్యులకి ఇస్తున్నాడు సార్. సామాన్య ఎంపీగా ఎమ్మెల్యేగా ఒక ఇందిరమ్మ ఇల్లు ఉన్న ఆయనకి ఇచ్చాడు, విరూపాక్ష గారికి ఇచ్చాడు సార్, మడకశిరలో ఇచ్చాడు. అది గొప్పతనం. అంతేగాని 200 కోట్లు ఎత్తుకొస్తే వసంత కృష్ణప్రసాద్ లాంటి వాళ్ళకో, లేకపోతే ఎవరికన్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళకి సీట్లు ఇచ్చే టైప్ కాదని జగన్మోహన్ రెడ్డి గారు. పేదలకు పనిచేసే వాళ్ళకి సీట్లు ఇస్తాడు సార్, గెలిచే వాళ్ళకి సీట్లు ఇస్తాడు, అది లెక్క.
మంగళగిరి మొత్తం నారా లోకేష్ హోర్డింగ్లతో నిండిపోయింది. ఎక్కడ చూసినా మన మంగళగిరి, మన లోకేష్ అనేసి హోర్డింగ్స్ ప్రత్యక్షమవుతున్నాయి.
మన మంగళగిరి మన లోకేషన్, జగన్ లోకేషన్ కూడా సరిపోదు. మేము అనుకోవాలి, ఓటర్స్ అనుకోవాలి. మన మంగళగిరి మన లావణ్య, మన నాన్ లోకల్, లోకల్ మేము, ఆయన నాన్ లోకల్. బోర్డులు పెట్టగల ఓట్లు వేస్తారు సార్. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ 50,000 మంది పెన్షన్స్ ఉన్నారండి. 50,000 మంది మంగళగిరి కాన్స్టిట్యున్సీలో 50,000 మంది పెన్షన్లు ఇచ్చిన ఓట్లు ఎవరికి వేస్తారు సార్? ఎవరికి వేస్తారు? వైసీపీకి వేస్తారు. వైసీపీ సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయండి? 100% 1,25,000 ఓట్లు మాకు పోల్ అవుతాయి సార్. 100% చెప్తున్నా. నారా లోకేష్ రెండోసారి ఓడిపోబోతున్నాడు, కరెక్ట్గా ఓటమి చెందుతాడు.
100% వాళ్ళ నాయకులే సపోర్ట్ చేయరండి. వీళ్ళంతా కూడా పై మన నాయకులంతా డ్యామ్ డిస్క్ బ్యాచ్ అండి. అండర్ గ్రౌండ్లో పనిచేసాడు ఎవరు లేడు. మా నెట్వర్క్ మాకు బాగుంది. మాకు వేమారెడ్డి గారు కానీ, మాకు వేణుగోపాల్ రెడ్డి గారు కానీ, లేదా ఆర్కే గారు కానీ, మురుగుడు హనుమంతరావు గారు కానీ, కమల గారు, మా నెట్వర్క్ మా ఛానల్ చక్కగా ఉందండి. 1,25,00,000 1,30,000 ఓట్లు మాకు వస్తాయి సార్. ఖచ్చితంగా మూడు లావణ్య గారు గెలిచి తీరుతుంది. లోకేష్ గారు రెండోసారి ఇంట్లో కూర్చోవాల్సిందే.